అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ Reddy గారు ఫ్రెష్గా నిన్న పొద్దున కూడా ఒక 1000 కోట్లు తెచ్చుకున్నాడు. అదేం కొత్త విషయం కాదు, మనకు కామన్ అయిపోయింది, ఆయనకు కూడా కామన్ అయిపోయింది. సరే, ఈ అప్పులు తెస్తున్నారు తెస్తున్నారు మనం చెప్తున్నాం కదా, ఆయన అడిగితే నేను నవరత్నాల కోసమే కదా ఈ అప్పులు చేసేది అంటారు. బుగ్గన గారు అప్పులు చేయకపోతే మేము నవరత్నాలు ఎక్కడ పెట్టేది అంటారు. సో ఈ నవరత్నాలతో నవమోసాల సంక్షేమం ఏంటి అసలు? అసలు నవరత్నాలు అనేవి ఏంటి? ఏమైనా కొత్త ప్రోగ్రాంలా? జగన్మోహన్ Reddy గారు ఇంతకుముందు Andhra Pradesh యొక్క 60-70 సంవత్సరాల యొక్క జీవితంలో ఎప్పుడూ Andhra Pradesh ప్రజలు చవి చూడని ప్రోగ్రామ్స్ ఏమన్నా నవరత్నాల్లో పెట్టి దానికోసం డబ్బులు లేక పాపం కష్టపడి అప్పులు తెచ్చి నవరత్నాల్ని అమలు పరుస్తున్నాడా? ఆయన ఏమంటే ప్రతిసారి నవరత్నాలు అంటారు. అసలు ఏంది నవరత్నాలు అంటే? ఇప్పుడు అప్పులు తెస్తున్నారు, FRBM limit పూర్తి అయిపోయింది మనందరికీ తెలుసు. అంటే కేంద్రం ఎంత లిమిట్ ఇచ్చిందో అంతకంటే ఎక్కువ అప్పులు చేస్తాం, 34,000 కోట్లు చేస్తాము. 30,000 కోట్లకి లాస్ట్ 4,000 కోట్లు ఏంటంటే రైతుల మీటర్లకి కెపాసిటీలు పెట్టడానికి ఒప్పుకుంటే ఇంకొక 4,000 కోట్లు అప్పు చేసుకోవచ్చు అని సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్రాలకు తాయిలం ఇచ్చింది. ఏ రాష్ట్రం ఒప్పుకోవాలా? జగన్మోహన్ Reddy గారు మాత్రం ఒప్పుకున్నారు. రైతులు అట్లా పోతే మనకెందుకు, రైతుల పంపులకి కెపాసిటీలు పెట్టడానికి ఒప్పుకొని ఇంకొక 4,000 కోట్లు అప్పు తెచ్చుకున్నారు. మొత్తం 34,500 కోట్లకు తెచ్చారు. రైతుల కెపాసిటీలు పంపులు పెట్టచ్చా అంటే అవంతా ఏం పట్టవు, మనకు అప్పులు కావాలి. ఎందుకయ్యా అప్పులు చేస్తాం అంటే మళ్ళా ఆవు వ్యాసం వస్తుంది, మళ్ళా నేను నవరత్నాల కోసం చేస్తున్నా అంటారు. సో రైతులు ముంచేస్తూ కూడా పంపు సెట్ల కెపాసిటీలు పెడుతూ దాని మీద కూడా అప్పులు తెచ్చే స్థితికి జగన్మోహన్ Reddy వచ్చారు అంటే ఆయన చెప్పే కారణం కేవలం నవరత్నాలు అంటున్నారు. సరే, డీబీటీ ద్వారా నేను నవరత్నాలు ఇస్తున్నాను అందుకని అప్పులు తెస్తున్నాను అని చెప్తాను అనమాట. అందరికి అప్పులు పంచుతున్నాను. ఏ అప్పు గురించి ప్రశ్నించినా నవరత్నాలు అంటారు. అసలు నవరత్నాల అమలుకి ఇంత డబ్బులు అవసరమా? ఇన్ని అప్పులు చేస్తే కానీ మనం నవరత్నాల్ని అమలు చేయలేమా? అసలు ఈ నవరత్నాలు ఏంటబ్బా, ఇంత అప్పులు, కోట్ల వేల కోట్ల లక్షల కోట్ల అప్పులు తెచ్చి Andhra Pradesh లో నవరత్నాల్ని అమలు పరిచేస్తున్నారు అంటూ జగన్మోహన్ Reddy చెప్పే ఆ నవరత్నాలు ఏంటి? మా ప్రకారం ఇది నవ మోసాలు, నవరత్నాలు కానే కాదు, నవ మోసాలు. 9 రత్నాలు కాదు, 9 మోసాలు, 9 రంగురాళ్ళు. చూడ్డానికి అట్లే కనిపిస్తాయి రంగురాళ్ళు. అంటే ఇవంతా కొత్త పథకాలా? అంటే పాత పథకాలతో పాటు, అంటే 2019 దాకా చంద్రబాబు నాయుడు, అంతకుముందు రోసే గవర్నమెంటు, అంతకుముందు కిరణ్ కుమార్ గవర్నమెంటు, అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలోని గవర్నమెంటు, వీళ్ళంతా ప్రవేశపెట్టని అమలు పరచని పథకాలు ఏమన్నా ఈ నవరత్నాల్లో ఉన్నాయా? లేదా ఇవన్నీ పాత పథకాలేనా? జగన్మోహన్ Reddy గారు మామూలుగా రాగానే స్కూళ్ళు ఆఫీసులు పెయింట్ కొట్టారు కదా, అట్లే ఈ పాత పథకాలకి పెయింట్లు కొట్టి నవరత్నాలు చేశారా? ఇంకోసారి చెప్తున్నాను, పాత పథకాలకి పెయింట్లు కొట్టి పేర్లు మార్చి, రూపు మార్చి, రంగు మార్చి వీటిని నవరత్నాలని బ్రాండింగ్ చేశారా? ఇది కేవలం ఒక బ్రాండింగ్ ఎక్సర్సైజ్ మాత్రమేనా? నవరత్నాలు అనేవి పాత పథకాల యొక్క బ్రాండింగ్ ఎక్సర్సైజ్ మాత్రమేనా? ఒకసారి అసలు నవరత్నాలు అంటే ఏందో చూద్దాం, ఎందుకంటే అందరు మాట్లాడుకున్నారు కదా దాని లోపల ఏముంది అసలు అని. నవరత్నాలు అంటే 9 అంటండి. ఒకటి రైతు భరోసా, జగనన్న విద్యా దీవెన, ఆరోగ్యశ్రీ, పెన్షన్ కానుక, జలకళ, మద్య నిషేధం, పేదలకెళ్ళు, అసరా చేయూత, అమ్మఒడి. ఈ 9 నవరత్నాలు అంట. ఒక్కొక్కటి తీసుకున్నాం మనం ఇప్పుడు, సరేనా? రైతు భరోసా ప్రతి సంవత్సరానికి 6,500 రూపాయలు జగన్మోహన్ Reddy గారు ఇస్తున్నారు, అది రైతు భరోసా అని. అప్పులు ఎందుకు చేస్తున్నావు అంటే జగన్మోహన్ Reddy గారు చెప్పే మొట్టమొదటి కారణం, నేను రైతులకు రైతు భరోసా ఇస్తున్నాను, దాదాపు 13,500 రూపాయలు ప్రతి సంవత్సరానికి ఇస్తున్నాను, దానివల్ల నాకు 31,000 కోట్ల రూపాయలు ఇప్పటిదాకా ఖర్చు అయింది అనేది. ఇది మొట్టమొదటి నవరత్నం. ఇది కరెక్టా? శుద్ధ తప్పు, అబద్ధం. నవరత్నం కానే కాదు. మొట్టమొదటి నవరత్నం కొట్టేద్దాం. ఎందుకంటే ఈ 13,500లో 6,500 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ 6,500 కూడా తానే ఇస్తున్నట్టు కలరింగించుకుంటూ బాగా అండి. ఈ 6,500 కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,500 కూడా తానే ఇస్తున్నట్టు కలరింగించుకుంటూ దానికి ఇంకో 6,500 యాడ్ చేసి రైతు భరోసా కింద ఇస్తున్నా అన్నాడు. అంటే ఆయన ఫుల్ పేజ్ యాడ్లో చెప్పినట్టు రైతు భరోసా ఖర్చు అయ్యేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి 31,000 కోట్లు కాదు, కేవలం ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది 15,000 కోట్లు మాత్రమే. సరే, 15,000 కోట్ల నాకు కొత్తగా ఖర్చు పెట్టాడు కదయ్యా అని మీరు వాదిస్తారేమో, కరెక్టే. గత Telugu Desam ప్రభుత్వంలో ఇవ్వని రైతు భరోసా ఇచ్చారు కాబట్టి కనీసం ఏదో ఒకటి ఇచ్చారు కదయ్యా, కొత్త పథకం అనుకోవచ్చు కదా అని మీరు అంటారేమో. అది కూడా తప్పే, శుద్ధ తప్పు. ఎందుకంటే Telugu Desam ప్రభుత్వం 2014-19 మధ్యలో ఉమ్మడి రాష్ట్రం నుంచి మనం కొత్త రాష్ట్రంగా ఫామ్ అయ్యే 5 సంవత్సరాల్లో రుణమాఫీ కోసం 15,700 కోట్ల రూపాయలు ఇచ్చింది. 15,700 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతులకు Telugu Desam ప్రభుత్వం ఇచ్చింది. 50,000 లోపల ఉండే ప్రతి రైతు యొక్క రుణం మాఫీ చేసాం. 15,700 crores has be given to the farmers of the state. అది కాకుండా అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టి 5,000 కోట్ల రూపాయలు ఇచ్చాం. అంటే మొత్తం 2014 2019 మధ్యలో Telugu Desam ప్రభుత్వం రైతులకు క్యాష్గా వాళ్ళ అకౌంట్లో వేసిన డబ్బు ఎంత అంటే 21,000 కోట్లు. 21,000 కోట్లు. ఈ 4 సంవత్సరాల్లో జగన్మోహన్ Reddy గారు వేసిందంత కేవలం 15,000 కోట్లు. ఒక సంవత్సరంలో ఇంకొక 4-5 వేల కోట్లు వేస్తాడు అనుకుంటే కూడా 20,000 కోట్లు మించదు. అంటే Telugu Desam ప్రభుత్వం రైతులకు ఇచ్చిన డబ్బు కంటే ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ Reddy రైతు భరోసా అండి, ఇంకే పెడతా అండి, మేము ఇచ్చిన Telugu Desam ప్రభుత్వం ఇచ్చిన అన్నదాత సుఖీభవ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, మేము ఇచ్చిన దానికంటే 1000 కోట్లు తక్కువే ఇచ్చాడు. మేము 21,000 కోట్లు రైతుల అకౌంట్లో వేస్తే జగన్మోహన్ Reddy గారు నవరత్నం అని పేరు చెప్పుకుంటూ దానికి ఒక పెయింట్ వేసి దానికి బ్రాండింగ్ చేసి 20,000 కోట్లు మాత్రమే వేస్తారు. అంటే మేమే ఒక 1000 కోట్లు 5 సంవత్సరాల క్రితం అప్పుడున్న తక్కువ బడ్జెట్లో మేమే ఎక్కువ ఇచ్చాం. సో మొదటి నవరత్నం రత్నమే కాదు. రెండో నవరత్నానికి పోతాం, విద్యా దీవెన. పెద్దానికి ఒక ముందు జగనన్న ఉంటుందండి, అది మీరు చూసుకోవాలి, నేను చదవకపోయినా గుర్తు చేయండి నాకు. జగనన్న విద్యా దీవెన నిజంగా ఇంతకంటే గౌరవం ఉండదు. ఎందుకంటే కాదన్నా అవునన్నా 2004కు ముందు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ ఉండేది. రాజశేఖర Reddy జగన్మోహన్ Reddy యొక్క తండ్రి గారు ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ తెచ్చారు. ఏ మాట కమాట ఒప్పుకోవాలి మనం, ఆయన తెచ్చాడు. ఆయన తెచ్చిన తర్వాత దాన్ని రోసయ్య గారు కంటిన్యూ చేశారు, కిరణ్ కుమార్ Reddy గారు కంటిన్యూ చేశారు, బహుశా ఇప్పుడు కేసీఆర్ కూడా అక్కడ కంటిన్యూ చేస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో నుంచి మన రాష్ట్రంకి వచ్చిన తర్వాత 2014-19లో చంద్రబాబు గారు కంటిన్యూ చేశారు. అదే పథకాన్ని ఇప్పుడు జగన్మోహన్ Reddy గారు కూడా కంటిన్యూ చేస్తారు. కానీ పెయింట్ కొట్టాలి, పేరు మార్చాలి, ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ కానే కాదు, విద్యా దీవెన, జగనన్న విద్యా దీవెన అంటూ ఒక కొత్త పేరు పెట్టినారు. దీన్ని నవరత్నం అన్నారు. అదేంద్ర బాబు ఇంతకుముందు 2006లోనూ 7లోనూ ఇచ్చామనుకుంటా, దాదాపు 17-18 సంవత్సరాలు ఇస్తున్నారు కదరా, కొత్తగా ఏం పోకున్నా, నథింగ్ డూయింగ్, నవరత్నంలో బాగుంది, మేమే ఇస్తున్నాం అన్నారు. సరేలేబ్బా పోనీ కనీసం ఏమంటారు ఇస్తున్నాడు కదా అనుకుని పోనీ ఎక్కువ ఇచ్చాడు అనుకుంటే 2014-19 మధ్యలో జగన్మోహన్ Reddy గారు, సారీ చంద్రబాబు నాయుడు గారు దాదాపు 16 లక్షల మంది విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారు. మేమేం పేర్లు మార్చలేదండి, ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్గా ఉన్నాం. దానికి చంద్రన్న ఫీజు రీయింబర్స్మెంట్ అనో లేకపోతే NTR ఫీజు రీయింబర్స్మెంట్ పేరే మార్చలేదు మేము, సరేనా. ఫీజు రీయింబర్స్మెంట్ 16 లక్షల మంది విద్యార్థులకు ఇచ్చారు. 10,136 కోట్ల రూపాయలు దానికోసం ఖర్చు పెట్టారు. 10,136 కోట్ల రూపాయలు. జగనన్న గారు దానికి పేరు మార్చి రంగులేసి బ్రాండింగ్ చేసి నవరత్నం అనే కొత్త పేరు పెట్టి నేనేదో పొడి చేస్తా అని చెప్తూ ఇచ్చింది ఎంతమంది తెలుసా? మేము 16 లక్షలకి ఇస్తే ఆయన ఇచ్చింది కేవలం 9.86 లక్షల మందికి మాత్రమే. ఇది నేను చెప్పే ఫిగర్ కాదు. ఆయన ప్రతిసారి ఇచ్చేటప్పుడు సాక్షిలో ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చుకుంటాడు కదా, కేవలం 9.86 అంటే మేము 16 లక్షల మందికి ఇస్తే ఆయన 9,86,000 మందికి మాత్రమే ఇచ్చారు. ఆయన ఖర్చు పెట్టిన డబ్బు ఎంత? వాళ్ళ ప్రకారమే 9,947 కోట్లు. అంటే మేము 10,136 కోట్లు అప్పటి బడ్జెట్లో అప్పటి రేట్ల ప్రకారం ఖర్చు పెడితే ఇప్పటి ఎక్కువైన బడ్జెట్లో తక్కువైన విద్యార్థులతో 6 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు, 9,000 కోట్లు మాత్రమే. అంటే మా బడ్జెట్లో మేము 1.43% పెడితే, అంటే పర్సంటేజ్లు అంకెలు సంఖ్యలు వినడానికి కన్ఫ్యూజన్గా ఉండొచ్చు, కానీ బాగా తెలుసుకోవాలి మనం. రెండో నవరత్నంలో మేము మా బడ్జెట్లో 1.43% ఖర్చు పెడితే ఆయన 0.82% మాత్రమే ఖర్చు పెట్టారు. రూపాయలో చూసినా Telugu Desam ఫీజు రీయింబర్స్మెంట్ స్కీము ఇప్పటి విద్యా దీవెన కంటే తక్కువే. మీ బడ్జెట్ శాతాల్లో చూసినా తక్కువే. పథకము పాతదే, 17 ఏళ్ల క్రితం మొదలుపెట్టిన పథకం, ఖర్చు తక్కువే. పేరు మారిస్తే మాత్రం నవరత్నం అయిపోతుందా? ఎట్లవుతుంది? కానే కాదు. దీనికోసం నేను అప్పులు చేస్తున్నాను అని చెప్పడం అయితే ఉంది, ఇది అత్యంత బాధాకరం, శోచనీయం, మోసం చేయడం. అంటే నవరత్నాల్లో రెండో రత్నం కూడా ఫ్లాప్ షో, సినిమా ఫట్ అయిపోయింది. మూడోది ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ నాది అని నవరత్నాల్లో పెడితే పైన వాళ్ళ తండ్రి గారి ఆత్మ ఒకసారి అటు ఇటు తిరుగుతుంది. ఎందుకంటే పాపం ఆయన పెట్టిన స్కీమ్ అది ఆరోగ్యశ్రీ. అంటే వారసత్వంగా ఆస్తులతో పాటు స్కీములు కూడా వచ్చేస్తాయా అనుకున్నారేమో తెలియదు నాకు. వైఎస్ఆర్ పెట్టింది, ఆ తర్వాత రోసయ్య గారు, కిరణ్ గారు దాంట్లోకి దాదాపు 900 కొత్త డిసీజెస్ని ఇంక్లూడ్ చేసి Telugu Desam ప్రభుత్వం కంటిన్యూ చేసింది, దానికి కొత్త ఫండింగ్ ఇచ్చింది. ఇది కూడా ఏదో కొత్త స్కీమ్ అన్నట్టు నవరత్నాల్లో మూడోది అంటూ చూపిస్తూ కొత్తగా దీనిపై ఖర్చు పెట్టినట్టు కలరింగిస్తూ, కొసమరిపి ఏంటంటే ఎప్పుడూ లేనిది ఆరోగ్యశ్రీకి సంబంధించి హాస్పిటల్స్కి రీఎంబర్స్మెంట్ ఇవ్వట్లేదని చెప్పి మొన్న ఒక నెల కూడా కాలేదు ఉంటా హాస్పిటల్ రాష్ట్రంలోని ఆరోగ్యశ్రీ కన్సర్న్ హాస్పిటల్స్ అన్నీ సమ్మె చేశాయి, మాకు డబ్బులు ఇవ్వకపోతే మేము చేయము అన్నారు. ఈయనేమో నవరత్నం అంటాడు, దాన్ని బ్రాండింగ్ అంటాడు, దానికి పెయింట్ కొట్టారు, పేరు మార్చారు, దాదాపు 17 ఏళ్ల స్కీము, మళ్ళీ దానికి పెయింట్ మార్చడం. ఇది కూడా అంటే మూడో నవరత్నం కూడా కానే కాదు. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన రైతు ఈ భరోసా కానీ, ఈ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ మూడు పోయినాయి. అంటే నవరత్నాల్లో మూడో వంతు పోయినాయి. మూడో సినిమా కూడా ఫ్లాప్ అబ్బా. పెన్షన్ కానుక ఇంతకంటే ఘోరమైంది ఏం లేదు. ఎందుకంటే 50 రూపాయలతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో స్టార్ట్ చేశారు 75 రూపాయలతో. ఆ తర్వాత మేము గవర్నమెంట్కి వచ్చిన తర్వాత 200 నుంచి ఒకేసారి 1000 రూపాయలకి పెంచాం, 1000 నుంచి 2000 రూపాయలకి పెంచాం. 39 లక్షల పెన్షన్లు 2014 ఉంటే మేము 2019లో వెళ్ళిపోయేటప్పటికి 54 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చాం, 2000 లెక్కన.
జగన్మోహన్ Reddy గారు వచ్చారు. వచ్చిన తర్వాత 2000ని ఏకాఏక 3000 చేస్తా అని ఎన్నికల హామీ ఇచ్చారు. దాన్ని వరుసగా చేయలేదు, లేదు దశల వారీగా అన్నారు. ఇప్పటికి 3 సార్లు మాత్రమే 250 250 250 లెక్కన పెంచి 2750 రూపాయలు చేసి 54 లక్షల పెన్షన్లు Telugu Desam ప్రభుత్వంలో ఉంటే దాన్ని 63 లక్షలకు మార్చాడు. 54 లక్షలని 63 లక్షల కంటే 9 లక్షల పెన్షన్ని ఆయన 4.5 సంవత్సరాల్లో మార్చారు. మేము 39 లక్షల నుంచి 54 లక్షల కంటే 15 లక్షల అదనపు పెన్షన్లు మేమిస్తే 2000 రూపాయలకు 200 నుంచి 10 ఇంతలు పెంచాం, 2000కు చేసాం. ఈయన 2000 నుంచి 2750 రూపాయలు చేశారంటే 10% పెంచేటప్పటికి నానా చావు చేస్తున్నారు. చేసి కూడా 9 లక్షల మందికే పెంచారు. ఇది నవరత్నం అంట. అంటే ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం ఈయనే ఇస్తున్న పెన్షను. ఎంత అబద్ధం, ఎంత ఇదిగా బ్రాండింగ్ చేసి ఏదో చేసేస్తాను. దీనికోసం అప్పులు తెచ్చావా? కాదు కదా. మరి ఇంతకుముందు పాత ఖర్చే కదా ఇది, ఇంతకుముందు పాత పథకమే కదా, అప్పుడు గవర్నమెంట్ ఖర్చు పెట్టింది కదా, కొత్తగా ఎందుకు అప్పులు చేస్తున్నారు మరి? సరే, ఈ నవరత్నాల్లో నాలుగో రత్నం కూడా పోయింది. ఐదో రత్నం జలకళ. మళ్ళీ ఏందో అనుకునేరు జలయజ్ఞం, ఇంతకుముందు రాజశేఖర్ గారు బాగా సంపాదించుకున్న జలయజ్ఞం. ఇప్పటిదాకా ఈ 4 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి, ఒక్క సాగునీటి ప్రాజెక్టు కనీసం మొదలు పెట్టారా? పూర్తి చేయని సంగతి దేవుడు వరకు మొదలు పెట్టారా? మొదలే కాలేదు. ఇక ఈ మొదలే పెట్టని సాగునీటి ప్రాజెక్టులని నవరత్నాలు అని చెప్తూ, దానికోసం మేము అప్పులు చేసామని చెప్తూ, ఇంతకంటే దారుణమైన మోసం దగా ఇంకోట్లేదు. ఇది నవరత్నం అంట. పోనీ Telugu Desam ప్రభుత్వం 2014-19 మధ్యలో సాగునీటి ప్రాజెక్టులు ఏం చేసినాయా అంటే, పోలవరం, పట్టిసీమ, ముచ్చుమర్రి దగ్గర నుంచి నేను కనీసం 20 ప్రాజెక్టులు చెప్తా. కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టులు. 8% ఉన్న పోలవరం 71%కి పోయింది. పట్టిసీమ 1200 కోట్లు, ముచ్చుమర్రి, ఇక్కడ పురుషోత్తపట్నం, గండికోట మొత్తం ప్రాజెక్టులు పూర్తి చేశాం మేము. మీరు వచ్చిన తర్వాత ఒక్కటిని కనీసం మొదలు పెట్టారా? పూర్తి సంగతి పక్కన పెడతారు, ఏది పూర్తి చేయ మీరు మొదలు పెట్టారు? డిపిఆర్ రాసుకున్నారా కనీసం? లేదు. మళ్ళీ అదొక నవరత్నం, దానికి మేము అప్పులు తెస్తామని చెప్పడం, దాని నుంచి ప్రజల్ని మోసం చేయడం. ఏమి నవరత్నాలు, ఏమి నవ మోసాలు. సో ఐదో సినిమా కూడా ఫ్లాప్ అబ్బా, 9లో 5 పోయినాయి. మద్య నిషేధం మామూలుగా ఇంతసేపు నుంచి మనం దీన్ని ఖర్చు పెట్టారా ఖర్చు పెట్టారా అంటూ మాట్లాడుతున్నాం కదా. మద్య నిషేధం దశల వారీగా నేను చేసేస్తాను, 5 స్టార్ హోటల్ తప్ప ఇంకా ఎక్కడ దొరకకూడదు మందు, రకరకాలుగా చెప్పారు కదా. ఈ 4 సంవత్సరాల్లో కనీసం మద్యం మీదే గవర్నమెంటు 1,00,000 కోట్ల రూపాయలు సంపాదించింది.
1,00,000 కోట్ల రూపాయలు 2022-23 బడ్జెట్ తీసుకుంటే 23-24 బడ్జెట్ కూడా తీసుకొని పోనీ 18,000 కోట్ల రూపాయలు ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ నుంచి అంచనా ఉంది. 7,000 కోట్ల రూపాయలు వ్యాట్, మొత్తం 25,000 కోట్లు. 4 సంవత్సరాల్లో 1,00,000 కోట్లకు పైనగా వచ్చింది. ఇది వాళ్ళు అదనంగా డిస్టిలరీసు వాళ్ళవే, అమ్మకాలు వాళ్ళవే, ఆర్డరింగు వాళ్ళే, మొత్తం వాళ్ళే. ఇది వాళ్ళ సొంతానికి సంబంధించిన 30-40 వేల కోట్లు కాకుండా గవర్నమెంట్కి ఇంతసేపు మనం నవరత్నాలతో ఖర్చు పెట్టాము, ఇక్కడ ఖర్చు కాదు, అదనంగా 1,00,000 కోట్లు తిరిగి వచ్చింది గవర్నమెంట్కి. ఇది నవరత్నం ఎట్లా అవుతుంది? తాగి తాగి చస్తున్నారు, ఇంత ఇంత రేట్లు పెంచారు, అందరిచే తాగిపిస్తున్నారు. ఇది నవరత్నం ఎట్లా అవుతుంది అసలు? మద్య నిషేధం చేస్తే నవరత్నం. ఈయనే చెప్పాడు ఇట్లా దశల వారీగాని, ఏ వారం ఏ వారీగా పోయింది, రోజు రోజుకి ఇన్కమ్ పెరిగిపోతుంది. ఓకే, అంటే నవరత్నాల్లో ఐదో రత్నం కూడా పోయిందబ్బా, వరుసగా 5 సినిమాలు ఫ్లాపు. పేదలకు ఇళ్ల నిర్మాణం, ఇది మనం చెప్పబడలేదు, సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్లో చెప్పేసింది, కట్టింది ఇప్పటిదాకా 5 ఇల్లే అని. మీరు ఇప్పటిదాకా ఇల్లులే కట్టలేదు, హౌసింగ్ బోర్డు ఏం చేస్తుందో తెలియదు, వాళ్ళకి జీతాలు ఒట్టిగా ఇస్తున్నామేమో. సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్లో చెప్పింది, పార్లమెంట్ సాక్షిగా కట్టింది 5 ఇల్లే. పోనీ మీరేమన్నా ఇల్లే కన్నా కట్టారా? మేము కట్టిన కొన్ని వేల లక్షల అపార్ట్మెంట్లు అక్కడ పడి ఉంటే దాన్ని దిక్కు లేకుండా దాన్ని పాడు పెట్టేస్తున్నారు. మీరు కట్టరు, మేము కట్టిన దాన్ని ఇవ్వరు. ఓకే, సెంటు భూమి ఇల్లు అనే ఒక్క పథకం తెచ్చి భూములు కొనేసి, మడ భూములు కొనేసి, రకరకాల భూములు దాంట్లో కనీసం 7,000 కోట్ల రూపాయలు సంపాదించేశారు. ఎక్కడెక్కడో ఉన్న భూములు, ముంపు భూములు, చెరువు భూములు అన్నీ కొనేసి చీప్ రేటు కొనేసి దాన్ని గవర్నమెంట్కి అమ్మేసి మీ నాయకులు బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు. ఇది ఒక నవరత్నం. దీన్ని మీరు బ్రాండింగ్లో పెట్టడం, నవరత్నాల్లో పేదలకు ఇల్లు అని ఒకటి చెప్పడం, సెంటు ఇల్లు అని చెప్పి చెరువులు, భూములు, ముంపు భూములు ఇవ్వడం, వర్షం వస్తే మునిగిపోవడం, అన్నీ ఇల్లు కట్టకముందే కొండల్లో కొండల్లో స్థలాలు ఇవ్వడం, ఇది ఒక నవరత్నం. ఇంత దారుణంగా మోసం చేయొచ్చు అసలు ఇంతకుముందు రాజకీయ నాయకులకు కూడా తెలియదేమో, మోసకాళ్ళకు కూడా తెలియదేమో ఇట్లా మోసం చేయొచ్చు, ఇట్లా బ్రాండింగ్ చేయొచ్చు అని. సరే, ఇంకోటి ఏంటంటే తర్వాత అయిపోయిందా 7. Then అసరా చేదోడు. ఇప్పుడు అసరా చేదోడులో ఎంతమందికి ఇచ్చారు, ఎన్నిసార్లు బటన్లు ప్రెస్ చేసాము, ఎంతమందికి డబ్బులు వెళ్ళాయి? 20,000 కోట్లు, 27,000 కోట్లకు గాను ఇచ్చింది 12,000 కోట్లు. ఇప్పటికీ దాదాపు 15,000 కోట్ల బకాయి ఉంది. ఎన్నికల ముందు హామీ ఏంటి? ప్రతి 45 సంవత్సరాలు నిండిన మహిళకు 15,000 అని చెప్పారు. మరి ఇచ్చారా? లేదుగా. Telugu Desam ప్రభుత్వం ప్రతి డ్వాక్రా మహిళకు 3 వాయిదాల్లో 20,000 రూపాయలు ఇచ్చాం. ఫస్ట్లో 8,600 ఇచ్చాం, తర్వాత వడ్డీ దాన్ని 1500 రూపాయలు ఇచ్చాం. చివరిలో పసుపు కుంకుమ అని 10,000 రూపాయలు, 20,000 రూపాయలు ఖచ్చితంగా గంటా బజాయని చెప్పగలను. 2014-19లో Telugu Desam ప్రభుత్వం 20,000 రూపాయలు ప్రతి డ్వాక్రా మహిళకి ఇచ్చింది. 94 లక్షల డ్వాక్రా మహిళకు 20,000 చొప్పున ఇచ్చాం. మీరు ఇచ్చారా? ఇప్పటికింకా 15,000 ప్రతి మహిళకి బాకీ ఉన్నారు. కానీ ఈ లెక్కన ఇది కూడా పాత ఖర్చు కదా, కొత్త ఖర్చు ఏం కాదు కదా. ఇంతకుముందు మేము ఒక్కొక్క మహిళకు 20,000 ఇచ్చాము. రఫ్లీ మీరు ఒక 15,000 ఇచ్చారు. మరి కొత్త పథకం ఎందుకు అవుతుంది ఇది? ఇది కూడా పాత పథకమే, ఇది నువ్వు అట్టిదే. ఇది కూడా చూడ్డానికి రత్నం మార కనిపిస్తుంది, మామూలు పాత పథకమే. దాని పథకంలో తప్పేం లేదు, మంచి పథకమే ఇది. నువ్వు పేరు మార్చావు, రంగు మార్చావు, వేసావు, నవరత్నాలు అన్నావు. సరే, చివరిది ఫాస్ట్కి వెళ్తాం. అమ్మ ఒడి నిజానికి మంచి పథకం, దీంట్లో ఏం తప్పటాల్సింది లేదు. పాత స్కాలర్షిప్లన్నీ కలిపి ఒక ప్యాకేజ్ చేసి ఇచ్చారు, ఓకే, నేనేం కాదను దాన్ని. కానీ హామీ ఇచ్చిందంత ఎన్నికల హామీ, ఎన్నికల్లో గెలవడానికి హామీ ఎందుకు ఇచ్చారు? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. ముఖ్యమంత్రి సతీమణి కూడా ఇదే మాట ప్రచారం చేశారు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని. కానీ ఇచ్చింది ఎంతమందికి? ఒక్కరికి. 4 సంవత్సరాల్లో ఒక సంవత్సరం ఎగ్గొట్టారు. ఏమంటే జాన్ నుంచి జూలైకి మారుస్తూ చాలా నాగ్గా, చాలా ఇంటెలిజెంట్గా దాదాపు 6,000 కోట్ల రూపాయలు ఎగ్గొట్టారు. కుడి చేత్తో అమ్మఒడి పథకం ఇచ్చి ఎడం చేత్తో ఇందాక నేను చెప్పినట్టు 1,00,000 కోట్ల రూపాయలు మద్యంతో సంపాదిస్తే ప్రతి అమ్మ ఈ క్వశ్చన్ చేస్తుంది కదా జగన్మోహన్ Reddy గారు. ప్రతి తల్లి అమ్మఒడి తీసుకునే ప్రతి తల్లి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది కదా, నాన్న బుడ్డీకి ఎందుకు సంపాదిస్తున్నావు జగన్ గారు అని చెప్పి. మరి ఇంకా కొత్త అప్పులు ఎందుకు సారు? 1,00,000 కోట్ల రూపాయలు దీంట్లో సంపాదించేశారు మీరు. దీంట్లో ఇచ్చే 6,000 కోట్ల రూపాయలు, దానిలో మీకు మద్యం ద్వారా వచ్చే 1,00,000 కోట్ల రూపాయలు. మరి కొత్త అప్పులు ఎందుకు వస్తాయి? ఇంకా అమ్మఒడితో నేను ఏదో చేసేస్తా అని చెప్పి నవరత్నాలు అని చెప్పి 9 చెప్పాను. ఇప్పుడు నేను 9 సినిమాలు వరుసగా ఫ్లాపే. దీనిలో ఏది కొత్త పథకం లేదు, అన్నీ పాత పథకాలే. కానీ దీన్ని ఏదో బ్రాండింగ్ చేసి దీనికోసం మేము అప్పులు చేసేస్తాం అని చెప్పి, దీనివల్లే మేము అప్పులు చేస్తాం, ఇంకా వేరే వల్ల కాదు, దీనికి ఏదో మేము చేస్తామని ఈ పథకాలన్నీ 2006 నుంచి ఏకాఏకిగా ఉన్నవే. 2014 నుంచి కొన్ని ఎక్స్ట్రా వచ్చాయి. డ్వాక్రా లాంటి దాన్ని ఏమంటారు, పసుపు కుంకుమ, అన్నదాత సుఖీభవ లాంటివి వచ్చాయి. ఈ పాత పథకాలన్నింటినీ నవరత్నాలు అని చెప్పి 9గా చేసి దీనికోసం మేము అప్పులు చేసాం. ఇంతకు మీ అప్పులు మీరు చేసే డబ్బులు ఎక్కడ పోతున్నాయి? నవరత్నాలకైతే మీ డబ్బులు పోవట్లేదు, మీ అప్పులు నవరత్నాలకు రావట్లేదు, నవరత్నాలకి మీ అప్పులకి సంబంధం లేదు, నవరత్నాలన్నీ పాత పథకాలే. 2006 నుంచి కొన్ని, 2014 నుంచి కొన్ని ఉన్న పథకాలే. మరి మీ అప్పులు ఎక్కడికి పోతున్నాయి? సాధికారికంగా మేము ప్రూవ్ చేస్తున్నాం కదా ఇప్పుడు, మీ అప్పులు నవరత్నాలకు పోవట్లేదు, ఎక్కడికి పోతున్నాయి? ఇది కాకుండా Telugu Desam ప్రభుత్వంలో ఉండిన చాలా పథకాలు తీశారు. పెళ్లి కానుక, నాలుగో సంవత్సరంలో స్టార్ట్ చేసాం. ఇప్పుడు 30,000 మందికి ఇచ్చాం. మేము ఒక సంవత్సరంలోనే 79,000 మందికి ఇచ్చాం. అన్న క్యాంటీన్లు ఇంక దాని గురించి మాట్లాడితే ఘోరం. పేదవాడికి ఏదో 5 రూపాయలకి అన్నం పెడుతుంటే దాన్ని కూడా ఓరలేకుండా చేస్తే, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుకలు పండగ చేసుకోకూడదు ఎవరు. విదేశీ విద్య 4,700 మందిని పంపించాం మేము. మీరు 157 మందిని పంపించారు. 19 కోట్లు ఇచ్చారు, మేము 357 కోట్లు ఇచ్చాం. నిరుద్యోగ భృతి అసలు మొత్తం రాగానే లోకేష్కి ఎక్కడ పేరు వస్తుందేమో అని టక్కని పీకేశారు. 2,000 రూపాయలు. ఏ ఉద్యోగం లేని ఉద్యోగం వచ్చేదాకా 2,000 రూపాయలు ఇస్తున్నాం మేము. ఇవంతా మేము ఖర్చు పెట్టాం కదా. రైతు రుణమాఫీ ఇందాక నేను చెప్పాడు 15,000 కోట్లు పెట్టాం. రాగానే 5, 4, 5 ఇన్స్టాల్మెంట్లు కట్ చేశారు. బీసీలో 30 పథకాలు తీశారు, ఎస్సీలో 27 పథకాలు తీశారు, ఎస్టీలో 29 పథకాలు తీసేశారు, మైనార్టీలో 11 పథకాలు తీశారు, బీసీలో 30 పథకాలు తీశారు, రైతు సంక్షేమంలో 11 పథకాలు తీశారు, మహిళా సంక్షేమంలో 10 పథకాలు తీశారు, ఫిషరీస్లో చాలా పథకాలు తీసేశారు. అర్థంగా లెక్క చెప్తూ పోకూడదు మీరు తీసేసిన పథకాలు. అంటే ఈ పథకాలు ఇప్పుడు నేను చెప్పినవన్నీ పెళ్లి కానుక, అన్న క్యాంటీన్లు, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ తోఫా, విదేశీ విద్య, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ, బీసీ పథకాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పథకాలు, రైతు సంక్షేమం, మహిళా సంక్షేమం, దీంట్లో కనీసం 100 పథకాలు పైగా ఉన్నాయి, 120 పథకాలు దాకా ఉన్నాయి. ఈ పథకాలన్నీ మీరు తీసారా? వీటన్నిటికీ మేము ఇంతకుముందు ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు ఏమైంది మరి? అప్పుడు మేము ఖర్చు పెట్టాము, ఇప్పుడు మీకు ఆ ఖర్చు లేదు కదా. మీరు ఆ యొక్క పథకాలు రద్దు చేశారు కదా. రద్దు చేసినప్పుడు ఆ ఖర్చుకు డబ్బులంతా ఏం చేస్తున్నారు? ఇది కాకుండా బయట నుంచి అప్పులు చేస్తున్నాం, వేలకు వేల లక్షల లక్షల కోట్లు. మేము పెట్టిన పథకాల ఖర్చు రద్దు చేశారు కాబట్టి మీకు మిగిలింది. కొత్తగా మీరు పథకాలు తెచ్చిందేమీ లేదు. నవరత్నాలన్నీ పాత పథకాలే, అయినా కూడా మళ్ళా బయట నుంచి అప్పులు తెస్తున్నారు. ఈ అప్పులు ఏమవుతున్నాయి? ఎక్కడికి వెళ్తున్నాయి? రెవెన్యూ డెఫిసిట్ అంటూ ఒక బ్లాంకెట్ కింద తోసేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నాయి ఈ అప్పులన్నీ? మరి ఆ పాత ఈ గవర్నమెంట్లో ఈ పథకాలు తీసేస్తే ఇప్పుడు ఆ ఖర్చు మిగలాలి కదా, మరి ఈ అప్పులన్నీ ఎక్కడికి పోతున్నాయి? అప్పులు చేసేది సత్యం. ఆ అప్పులు పరిధి దాటి 11 లక్షల కోట్ల రూపాయలు చేరుతుంది అన్నది కూడా సత్యమే. బుగ్గన గారు నిజాలు చెప్పకుండా అబద్ధాలు చెప్పారని చెప్పను, కానీ నిజాలు చెప్పకుండా Press Meet పెట్టేసిన మాత్రాన చేసిన అప్పులు వెళ్ళిపో, చేసిన అప్పులు అక్కడే ఉంటాయి, మనం తీర్చి చావాల్సిందే. Andhra ప్రజలు తప్పదు, ఆయన మీరు చేసిన అప్పులు పెట్టి చావాల్సిందే. ఇంకా కొన్ని చిన్న చిన్న స్కీమ్లు ఉన్నాయి. ఏది ఆటో వాళ్ళకి 130 కోట్లు ఇచ్చినట్టు, 110 కోట్లు, అవి కూడా వాటి కోసం మేము లక్షల కోట్లు అప్పు చేసామన్న దుస్థితికి మీరు వస్తే నేనేం మాట్లాడను. ఇంకా అంత చిన్న చిన్న స్కీముల కోసం మేము అప్పులు చేసామని. మరి ఈ లక్షల కోట్ల అప్పులు ఎక్కడికి వెళ్ళాయి? నవరత్నాలు లేవు, కొత్త పథకాలు లేవు, మేము పెట్టిన పథకాలన్నీ తీసేశారు. అన్నీ పాత పథకాలే, పాత ఖర్చులే, గత ప్రభుత్వంలోని పెట్టిన ఖర్చులే. మరి ఎక్కడికి పోతుంది Jagan Reddy గారు? Where the money is going?
పేర్లు మార్చి బ్రాండింగ్ చేసి వాటి పేరుతో అప్పులు చేస్తూ నవరత్నాల కోసం అంటే కొత్తగా పెట్టిన పథకాలు అని ప్రజల్ని మభ్యపెడుతూ, నవరత్నాలు అంటే కొత్త పథకాలు అని ప్రజల్ని 4.5 సంవత్సరాల నుంచి మభ్యపెడుతున్నారు మీరు. కేవలం పాత పథకాలనే బ్రాండింగ్ చేసి రంగు మార్చి కొత్తగా ఏదో చేస్తున్నట్టు చూపిస్తూ ఈ డ్రామాని ప్రజలు ఇక్కడైనా గమనించాలి. ఈ అప్పులను కట్టాల్సింది మనమే. మా పేరు చెప్పి వైకాపా ప్రభుత్వం చేసే అప్పులు ఎక్కడికి వెళ్తున్నాయని ప్రజలు నిలదీయాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. పాత పథకాలన్నిటి పేరు మీద అప్పులు చేస్తూ ఆ అప్పులు ఎక్కడికి పోతున్నాయో చెప్పకుండా ప్రజల పేరు మీద ఏదేదో అప్పులు చేస్తున్నట్టు చూపిస్తున్నట్టు చేసే ఈ వైకాపా ప్రభుత్వం యొక్క డ్రామాలని ఇకనైనా ప్రజలు నిలదీయాలి. ఎందుకంటే రేపటి నుంచి ఈ గవర్నమెంటు కేవలం ఇంకో 270 280 రోజులు మాత్రమే ఉంటుంది. రాబోయేది Telugu Desam ప్రభుత్వమే. కేవలం 280 రోజులు, 275-80 రోజులు మాత్రమే ఈ గవర్నమెంట్ ఉండబోతోంది. రాబోయే Telugu Desam ప్రభుత్వమే ఖచ్చితంగా ఈ అప్పుల మీద మేము విచారణ చేపిస్తాము. ఇన్ని అప్పులు ఎక్కడికి వెళ్ళాయి, ఏం చేశారు, ఏ పథకాలకి ఖర్చు పెట్టకుండా నవరత్నాలు ఖర్చు పెట్టామంటూ ప్రజలను మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ప్రజలు కూడా నిలదీయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ డ్రామాలు ఇంకన్నా ఆపాలి, లేకపోతే ప్రజలు మిమ్మల్ని చీకొట్టడం ఖాయం. Thank you అండి.
టీవీ మూలలో, టీవీ మూలలో, టీవీ మూలలో, టీవీ మూలలో.